రాజుకు అనుమానం వస్తున్నది.
ఏమంట?
ఇప్పుడు గిట్ల నేను దెబ్బ దెబ్బ గిట్ల ఇంట్లోకి పోయిందనుకో, ఎంతైనా కానీ అన్నా మన మొగోళ్ళ బతుకు వాడల కింద పచ్చి పులుసు కంటీనం కాదా?
ఎందుకే?
అందుకొరకు ఆడళ్ళ మీద మొగోళ్ళకు ఉండాలి, మొగోళ్ళ మీద ఆడళ్ళకు ఉండాలి.
ఆడళ్ళ మీద మొగళ్ళకు, మొగళ్ళ మీద ఆడళ్ళకు, ఆళ్ళ మీద ఈళ్ళకు, ఈళ్ళ మీద ఆళ్ళకు ఉండేది ఏంటిది?
బిడ్డ మొగని మీద పెన్నానికి ప్రేమ ఉండాలి, పెన్న మీద మొగనికి ప్రేమ ఉండాలి. ఏ మొగోని కానీ మనసులో ఉంటుంది నిండు రూపాయి ప్రేమ. ఆ నిండు రూపాయి ప్రేమ వెనక గుణవంతులైన పెద్దలు ఎట్లా వంచారు అయ్యా?
ఎట్లా?
చరణ ప్రేమ తీసుకుపోయి తల్లిదండ్రులు వంచారు.
ఇంకా
అలాగెందుకంట ఏ కూర్చున్న కాడ ముసళ్ళ మూతులు ఆగుతాయా, పొరగండ్ల చేతులు ఆగుతాయా? మూతులు మోసిన ముక్కులు మోసిన వాళ్ళు, ముర్రాల పొరలు, పడిగలు, గెంటెలు, కాళ్ళ కడల ముసలి సౌతులు మూడు బదల కాడ నష్టం డబ్బుల మీటింగ్ పెట్టి పొరగండ్లను పట్టుకొని నా పెద్ద కోడలు గిట్టనవో, నా కొడుకు గిట్టనవో, నా చిన్న కోడలు మాట్లాడతలేవో అని చెప్పి గులిగి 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 సత్తరగా వచ్చిన చారణ ప్రేమ తీసుకుపోయి తల్లిదండ్రులు మీద మంచి వెనకటి గుణవంతులైన కొడుకులు
మరి ఇంకోసారి నా పేరు ప్రేమ.
అచ్చోయ ఆడబిడ్డల మీద మంచారు. ఇంకో చరణ ప్రేమ తీసుకుపోయి అన్నదమ్ముల మీద మంచారు. మిగిలిన చరణ ప్రేమ పెళ్ళ మీద చూపిస్తే చూపించారు, లేకపోతే జేబులో దాచుకున్నారు బిడ్డ.
చారణ ప్రేమకు మెచ్చిరా చేసుకున్న పిల్లలు.
బిడ్డ వెనకటి మెచ్చిరంట. వెనకటి కాలం లోపల మగ పిల్లగానికి పిల్ల కావాలంటే దొరకలే. ఇంకా పదేళ్ళకు కూడా మగవాళ్ళకు పిల్ల దొరకది. ఇక నాటి కాలం లోపల పిల్లలు దొరకలేదంటే బిడ్డ నాటి కాలం లోపల వాహనాలు లేవు, బండ్లు లేవు, బైకులు లేవు, కాలి నడకన వేయింది కాబట్టి ఏడు జతల చెప్పుల జోళ్ళు అరగంగా తిరిగంగా తిరిగంగా ముప్పై ఏళ్ళ మొగోనికి మూడేళ్ళ ఆడపిల్ల దొరికింది. పిల్ల ముఖం పిల్లగాడు ఎక్కడ చూసిండు?
ఎక్కడ చూసిండు?
పోలు పీటల మీద చూసిండు. పిల్లగాని ముఖం పిల్ల ఎక్కడ చూసింది? పోలు పీటల మీద చూసింది. ఇక పోరని ముఖం ఇట్లా సైలేదు అనుకో, పోరి పోలకెళ్ళి లేచాడు దెంకపోద్దని సైలేని ముఖానికి సందడి సందడి భాషింగాలు కట్టిరు. అబ్బా వెనకటి భాషింగాలు పోల కూర్చున్న మొగని ముఖం పురాత కనిపించిందా?
లేదు లేదు లేదు
వెనకటి భాషింగాలు పోల కూర్చున్న మొగని ముఖ పురాత కనిపించిందా?
లేదు లేదు
వెనకటి ఆడోళ్ళు ఒకరిద్దరు పోరగాళ్ళు పుట్టేదాకా మొగని ముఖ పురాత చూసిర్రా?
రామ రామ.
అత్తమామ చూడంగా మొగతోటి మాట్లాడిర్రా?
లేదు లేదు.
నా వెనకటి కాలం గట్ట నడిచిందయ్యో. ఈనాటి నా తోటి మగులు లగ్గమైనాక తెల్లారే పోయి నిండు రూపాయి ప్రేమ తీసుకోపోయి బెల్లం మీద వలక వస్తుంటున్నా ఆయన కొత్త కోడలు లేవంటున్నారు, మగడాడికి ఎక్కడ ఎంపల్లే అంటున్నారు, పొద్దుగాలేసి వంగి వాకిలి నూకు అంటున్నారు. కొంచెం నా కొత్త కోడల్లో ఓ అన్నలార భార్య మీద ప్రేమ ఉంటే చీరలు దేవాలి, నగలు దేవాలి, సొమ్ములు దేవాలి గాని కానీ ఆడళ్ళకు మరువు ఇస్తారయ్యో. మన జుట్టు మీద కూర్చొని నాట్యం చేసేది కాక ఇంటిలోన పది మంది పెద్ద మనుషులు చూడంగా కొత్త కోడలు ఏం చేస్తారు?
పెద్దరాడిది చూడు పత్తుందా? పెద్దరాడిది మా ఇంట్లో ఉంది ఒకటి.
ఏం చేస్తారు?
ఈ ముసలి ముసలి సముద్రంతో నేను మాట్లాడతానా? నాకు కొత్తగా లగ్గమై నాకు పంజాబ్ తినేసి ఉండే, నాకు చేతిలో ఫోన్ ఉండే, కృషి మీద కాళ్ళాడించుకుంటే టచ్ ఫోన్ చూస్తున్నారే ఈనాటి కొత్త కోడళ్ళు. గానాడు నాడు మాత్రమైన రాజా రాజు ఏమనుకున్నాడు? నేను దినమందు నా భార్య శకుంతలదేవి వచ్చి నాడు నా పాదములు కడిగేది పైన చల్లుకునేది. నిన్న మొన్నటిలో ప్రేమ ఉన్నదా లేదా అని అంటే హైదరాబాద్ ఏమంటాడు రాజాన రాజు.
ఆడవిల్ల శకుంతలదేవి అమ్మా
ఏయ్ నా సాయిలకు ఇవాళ బగలు అంచులు వాళ్ళు కాలే.
ఏం చేసుకుంటారు?
పొద్దుగల తలకాయ బొక్కల కిందకైతే
అప్పుడే ఉడికిచ్చారు.
ఇప్పుడు నడుస్తుంది తలకాయ బొక్కలు.
అంతే అంటారా? భర్త అక్కడ కళ్ళవార చూస్తున్నదమ్మా.
ఫ్రిడ్జ్ మీద పెట్టిన చార్జ్
ఆడవిల్ల శకుంతలదేవి భర్త అక్కడ కళ్ళవార చూస్తున్నది.
పెట్టిన అక్కడ
ఓ నాథ ప్రాణేశ్వర, నీకన్నా ఎక్కువ నాదా నాకెవ్వలున్నారు నాదా, నాకన్నా ఎక్కువ నాదా నీకెవ్వలున్నారయ్యా. తెలిసిన ఆడపిల్లలకు నాదా భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలు, పతే ప్రత్యక్ష దైవం అంటారు నాదా. ఎడ్డివాడు మగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మగడాని గుణిపియ్యరాదు, నల్లి కుట్లోడు నా భర్త అని నలుగుట్ల పలసనయ్యరాదు, ముసలోడు నా మొగడాని మోది పొట్టోడు రాదంటారు.
అంటే ముసలోడు మొగడు కాదేంది?
భర్తను కాదన్న ఆడది నాదా మంచాన వారే నల్లై కొడతాడ, గోడన వారే బల్లై కొడతాడ, గుండు గోపాల ఒకటి చెట్టు మీద గుడ్ల గుబై కూస్తుందాటనయ్యా. నా భర్త వచ్చిండు కడేడు దర్వాజలు పడ్డాడు. ఇప్పుడే ఇవాళ నేను శంభుతో ఉతకాలు చేతనే మళ్ళీ గంధమా కథలు బుక్క గులాలు జాజు జవ్వాయి పన్నీరు పడమరాలే గంధ మంగళార్తి పట్టుకొని పోయి కుడి ప్రాదము గడిగి కుడుకుళ్ళు తుడుచుకొని ఎడమ ప్రాదం గడిగి ఎడమ కొళ్ళు తుడుచుకొని రావయ్య నా దానిలోన నింపుకుంటానా అని నేను మాదిన బట్టలతోటి పోతే మర్యాద కాదనుకున్నది.
మరి అటు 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 మెల్లగా చేతులు వస్తే బంద్ చేసి అప్పుడు అంటే అన్న ఫోన్ కొడుతుంది, అందులోకి వెళ్ళి పంపించుకుంటాను.
జాలారి బండల్లకేంది తడబెట్టి తడబెట్టి స్నానం చేసింది, తడిబుత్రం విడిచింది, పొడిబుత్రం కట్టుకొని మండల్లా పట్టు చీర మడన వయ్య కట్టింది, గురుజు మల్లరేగ గుంజి మూడు పెట్టింది, బారి బొమ్మల నడవ బంగారు బొట్టు పెట్టింది, గురుజు బొమ్మల నడవ కుంకుమ తాలి బొట్టు పెట్టుకొని ఎడమ కాలు కట్టింది ఎండు రవ్వ గజ్జె, కుడి కాలు కట్టింది పౌడి రవ్వ గజ్జె కట్టుకొని బయలల్లి ఎట్లా పోతున్నది భర్త పాద పూజ కన్నా ఎట్లా పోతున్నది? ఓరి గల్లు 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 మాయిరణవేమే మాతలగరవేమే, ఓరి గల్లు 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 మాయిరణవేమే మాతలగరవేమే, ఓరి గల్లు గల్లు కావాల రామ రామ రామ, అరే గజ్జల్ల నాదోలే రామ రామ రామ, ఓరి గజ్జల్ల నాదోలే రామ రామ రామ, ఓరి దుమ్ము దమ్ముది కాలు పట్టి రామ రామ రామ, ఓరి తెరని మల్లి బట్టి రామ రామ రామ, ఓరి గజాల పల్లాటి రామ రామ
బాబో ఏం తింటున్నావు?
కలమల్ల దాటినాది రామ రామ రామ. ఓరి మువ్వల్ల దర్వాజ రామ రామ రామ.
ఏయ్!
ఎందుకన్న దాటినాది రామ రామ రామ. ఓరి ఏడేడు దర్వాజలు రామ రామ రామ.
అది పట్టు చీరనే పెద్దమ్మది. అది పెద్దమ్మది పట్టు చీరనే, బతుకమ్మ పండుగ కొనుక్కుంది.
ఓరి ఎల్ల దాటుతున్నది రామ రామ రామ. ఓరి భర్తున్న బేటీకి రామ రామ రామ. అయ్య బాల ఏర వచ్చినది రామ రామ రామ. భర్తన కన్నుల కన్నుల యువతేనా
ఇట్లా
మరి బలబల తిరిగేనా వందనాలు చేసేనా
ఆడండి వాళ్ళకి.
నాదా. నా ముద్ర నా కోడిగుడ్డు బజ్జి మొగడు నాదా మీకన్నా ఎక్కువ
బాగున్నావా పిల్ల?
Don't touch మళ్ళీ.
ఏందా లక్ష్మి, నువ్వు మొగని, నేను మొగని కదా, నువ్వు పెళ్ళాని కదా. Don't touch మీ అనబట్టి.
అయ్యో నాద నా ప్రాణనాద హవనాదా. అయ్యో చెంబుతో నీళ్ళు పట్టే శకుంతలా, నీ బంగారి పాదమయ్యా హవనాదా. నా తొడపైన పెట్టరాదే హవనాదా.
ఏయ్!
అబ్బో బరువు పాడుగా చిన్న బరువు లేకుండా
ఏమైంది?
చిన్న బరువు లేవు లావు కాదా?
లాక్ అయిందా?
అయ్యో కోడి ప్రాణమ్మ కడిగేమో దేవుడా,
అయ్యో
ఓరి కుడి కుర్ల దువ్వి అది శకుంతలా.
అవ్వా, వెనకటి ఆడలు పొద్దుగా లేచి చేసుకున్న మొగని పాదాలకి ఇట్లా గడిగిపోయిన చల్లుకున్నారు అవ్వ వెనకటోళ్ళు.
మరి ఇప్పుడు నాటు వంటి ఎంగు లేడీస్ ఎట్లా అడుగుతురండి?
ఇప్పటి ఆడోళ్ళు మొగడు నాంగలేనాడు నాసంటాడు, మబ్బుల తొమ్మిది దాకా పొద్దెక్క దాకా వండుకున్నాడు అనుకో. పొద్దుగాడేసి ఏమంటున్నారు?
ఏమంటున్నారు?
మొగడానికి పొద్దుకి దాకింది కానీ తలపండు వరకు నీ మొద్దు దెబ్బ నీ నామనడక లంచ కొడుకు ఇరవై ఐదు లక్షల వరకట్నం తీసుకొచ్చిన లగ్గమైంది సోపతికాలతో తిరుగుతున్నావు, తాగుతున్నావు, వాడుతున్నావు, రేపు పోరగాళ్ళు పుడితే ఎట్లా సాగుతావురా?
నీకు వైట్ కలర్, నీకు ఇది వస్తుందా? నాకు వస్తలేదు, కొంచెం వస్తుంది.
లేవు లేవు అని లావట్టుకుంటారు అంటున్నారు.
లైట్ కిందనే ఉన్నాను.
అంటే దుప్పటి కప్పుకున్న మగ పోరగాళ్ళు ఏమంటున్నారు?
గిటు అటు పో, పోరాదు, అటు పోరాదు.
ఏ నాని తన్నకురా తన్నకురా అని ఏదో బరకత్ అన్నట్టుగా ఈ ఆడి పోరగాళ్ళకు తనని వర్షం పడతలే, మగ
నాని
ఈ మధ్యలో వస్తుంది నాకు కూడా.
పోరగాళ్ళకు తన్ని పిచ్చిపోతే మనసు పడుతుంది.
కోరి తెచ్చిరని వల్లి కాదు శకుంతలా,
నీకు వస్తుంది, నీకు వస్తుంది కూడా వస్తుంది.
నీ సూపదా పంపు యూపే నారాయణ
నీ ఫోన్ పడుతుంది, జర జర
ప్రాణేశ్వర.
మెచ్చిన మెచ్చిన నిన్న మెచ్చిన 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 నిన్న మెచ్చిన అయ్యో అయ్యాన బామరా దయగల్ల బామరా
లోపలికి పోయి పంపు.
దేవి శక్తి ఈ గోపాలరావుపేట కాడ ఇంతమంది మొగోళ్ళ చూడంగా నా పాదాలు కడిగిపోయిన అనుకున్న నా మనసు ఎంతో గమ్మత్తు అనిపించింది.
పెద్దమ్మ దగ్గర పెద్దమ్మ దగ్గర.
ఈ సంబరమైన గడియ లోపల ఏదన్నా ఒక వరం కోరుకోయా ఓ చిన్నదానా.
ఏమండి
నా భీమండి
గా ఇంటి బాయకని కుక్కలు వండండి.
నీళ్ళు ఎవరు పోతలేదు, బ్లీచింగ్ పౌడర్ పోసిరు.
పెద్దమ్మ ఇటు జరగమని అటు ఇటు
ఏది కోరుకుంటుంది ఇస్తావా?
ఏ కోరిక అవసరం అనుకుంటే గోపాలరావు నగర పల్లె, గోపాలరావు పల్లె.
మొత్తానికి.
ఈ గోపాలరావు పల్లెను మీ తాత వందిచ్చిండా, మీ ముత్తాత వందిచ్చిండా, మీ అన్నదమ్ములకి ఇట్లా వందిచ్చారు అనుకుంటున్నావు ఇది అమ్మటానికి?
అరే నోరు చల్లగుంటే ఊరంతా మనదే. బుడబుడ అంటే బుక్కెడు, అర్ర అంటే ఆకెడు, శివ శివ అంటే సిప్పెడు. ముంగటూరు కాలిపోతు మన సక్క జోలె తూటు పడద్దు. మబ్బుల మూడింటి దాకా మనదే, తర్వాత వాళ్ళదే.
నాదా ప్రాణేశ్వర, అయ్యో అయ్యయ్యో నాదా, అయ్యో అయ్యయ్యో నాదా, అయ్యో దయ దయ నాదా, దయగల్లా నాదా, అయ్యో వెలగల్లా నాదా,
ఏం కావాలి?
ఒక్కడే.
ఒక్కడంటే బామో బామో, నాకు లెక్కలే బాయేరా, నీకు నల్లగా ఉన్నా బావా, నీకు నెక్లెస్ ఉన్నా బావా, నీకు కమ్మల బుట్టలే బావా, ఏ సిరిగమ్ము పుల్ల బావా, నీ కళ్ళకు పట్టిలే బావా, నీ నడుము వడ్డాలం బావా, నీకు అంతర గాజులే బావా, ఏమి కావన్నో నాతోటి చెప్పు. శకుంతల రాజుకు భార్య అయిన అర్ధాంగి వై ఒక్కటే అంటే వంద కోరుకో.
ఒక్కటేనయ్యా, ఒక్కటే.
ఒక్కటేనా? ఒక్కట్ల మన్ను వద్దేది ఎంత పెద్ద కోరికను దేవి. ఒక్కడొక్కడొక్కడొక్కడొక్కడొక్కడి నువ్వు లెక్క పెట్టి కోరుకో నూట ఒకటి.
నూట ఒకటి
ఒక్కడొక్కడొక్కడొక్కడొక్కడొక్కడి నువ్వు లెక్క పెట్టి కోరుకో నూట ఒకటి.
లెక్క పెట్టి కోరుకో. నూట ఒకటి
లెక్క పెట్టి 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 కోరుకో నూట ఒకటి.
ఇవాళంటావా, రేపంటావా, ఎల్లుండా?
కాదు అనాను లేదు
లేదు అన్నాను.
శకుంతల. మరి ఎలనాడు మాత్రమైన ఇవాళ దినమందు ఒకగాను ఒక కోరిక అంటున్నవే. ఒక మాట ఇల్లుడు చూడు ఇల్లు చూడు ఇంటి లక్షణం పందిరి చెప్తూ అన్నారు. ఇంట్లో పెళ్ళ పెట్టుండాలి, నవ్వినా నవ్వినట్టే ఉండాలి, నవ్వకున్నా కానీ నవ్వినట్టే ఉండాలి, తిన్నా తిన్నట్టే ఉండాలి, తినకున్నా కానీ తిన్నట్టే ఉండాలి. ఏ ఇంట్లో అడవిలో నవ్వుకుంటూ ఉంటుందో ఆ ఇంటి లోపల లక్ష్మీ దేవత ఉంటది. ఏ ఇంట్లో మాడు మగ పాడలుంటారో ఆ ఇంటి లోపల కటిక దరిద్రం ఉంటుంది, జ్యేష్ఠ దేవత ఉంటది. ముఖం మార్చిన ఆడి ఇంట్లుంటే ఎన్ని రోజులున్న మొగలకే కీడే ఓ అన్నలారో.
ఇంట్లో పెళ్ళం ఎట్లుండాలి?
ఎట్లా?
చేసుకున్న భర్త పుట్టెడు సమస్యలు పెట్టుకొని పనిపోయి ఇంటికి వచ్చే వరకు నాడు మాత్రం అయ్యా కడుక్కోవయ్య నాదని చెప్పి కాళ్ళకు నీళ్ళు ఇచ్చి ఆ యొక్క పల్లెవులు అన్నం పెట్టి బుక్కకొక్క మాట మాట్లాడింది అనుకో పేర్లాం.
ఆహా.
మొగడేమనుకుంటాడు?
ఏమనుకుంటాడు?
భగవంతా బయట పని ఎప్పుడు అయిపోరా, ఇంట్లో పెళ్ళం చేత అన్నం ఎప్పుడు తినా అని చెప్పి ఇంటి నువ్వు పట్టుకొని పోతాడు. ఆడు సమయమైన మోలే. ఇక కొందరు నా తల్లులు ఉంటారు, మంచిగానే ఉంటారు. కొందరు నా బంగారు తల్లులు ఉంటారు. మొగడు రాకముందు ఇంట్లో మంచిగానే ఉంటారు. మొగడు కనిపించే భయం అత్తుడు నా బాంచిన కొడుకు పెండ తట్టెడు తినడానికి అత్తుడే. ఇక మొగడు చూడంగా ఇంట్లో బహుళ తీసుకొచ్చి యువతల తిప్పుకొని వారెత్తారు. రాకిట్లా ఆడుకునే పూరం తీసుకొచ్చి అంగబెట్టి నాలుగు గుర్తులు గుర్తారు. చేసుకున్న మొగడేమనుకోవాలి కొడుకు, నేను ఇంటికి ఎందుకు అతిరాజు భగవంతా అని చెప్పి ఆడు లంగల సోపతి పడతాడు, తాగుబోతాడు సోపతి పడతాడు, తాగుబోతాడు అవుతాడు. తాగుడు అలవాటు లేని తాగుడు అలవాటు అవుతాడు. పాయింట్ తాగేటోడు కోటర్ తాగుతాడు, కోటర్ తాగేటోడు ఆపు తాగుతాడు, ఆపు తాగేటోడు ఫుల్లు తాగుతాడు. ఫుల్లు తాగిన మొగడు సొల్లు పెడతాడు కాదే అని దేవి. మరి నాడు మాత్రం గుణవంతుడైన భర్తను లంగా తయారు చేసే ఇంట్లో పెళ్ళమే, లంగలు కూడా మంచివాడిని చేసేది ఇంట్లో పెళ్ళమే. దేవి నిన్న ఉన్న దినమందున కిలకిల నవ్వుకుంటా వచ్చి నా పాదములు కడిగి పైన చల్లుకునేదాని. ఇవాళ నీ గవ్వలాంటి కళ్ళల్లో రవ్వలో చినుకులు రాలుతున్నాయి దేవి. ఓ బామా, ఎన్నడు నీ కళ్ళల్లో కన్నీరు లేదు బామా. లగ్గం ఇరవై నాలుగు ఏళ్ళు అవుతుంది. చిన్ననాడు నీ తల్లిదండ్రి నా తల్లిదండ్రి బొమ్మల పెళ్లి చేసిన విధంగా బామో పన్నెండేళ్ల వయసులో నీకు నాకు లగ్గం చేసారు బామా. బాబాన భార్య అనుకున్న పుణ్యాన చెల్లి అనుకున్న దేవి, సతికి పదే కావాలి, పతికి సతే కావాలి దేవి. భర్త కష్టమంతే భార్య ఆదుకోవాలి, భార్య కష్టమంతే భర్త ఆదుకోవాలన్నరే బంగా. ఇవాళ నీ కడుపుల పుట్టెడు దుఃఖం పెట్టుకున్నావు దేవి, నీ కళ్ళ పండి నీళ్లు కారుతున్నాయి దేవి. పల్లె అన్నం పెట్టినావు బామా, నువ్వు బంధు కూసోని ఏడువంగ బామా, నేను అట్లన్న వినాలి బామా. నీకు వచ్చిన బాధలమ్మా నా భార్య, నీకు వచ్చిన బాధలమ్మా ఓ బామా, బామా నా తోడి పరాదా ఓ బామా.
అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నేనేమి కోరుకుందే ఓ నాదా, పట్టా సీరేలు ఉండే ఓ నాదా, అయ్య పెట్టుకోని సొమ్ములుండే ఓ నాదా, మనకు పెళ్లి దాకా భూములయ్యా ఓ నాదా, నాదా కాదు దాకా కళ్ళమోలే ఓ నాదా, అయ్యో ఎండంటే మన ఇంట్లో ఓ నాదా, అయ్యా పిండితో సంబంధం ఉండే ఓ నాదా, నాదా బంగారం అంటే ఇంట్లో ఓ నాదా, అయ్యా వాని సాయి తిరగబట్టే ఓ నాదా,
నీ బానిసాయి తిరగబట్టే ఓ నాదా.
మనకు అన్నీ మనకున్నాయ్యా ఓ నాదా.
అయ్యో అన్నీ మనకున్నాయ్యా ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర, మన శంకుపోయిన పట్నం లోపల నాదా ఢిల్లీ దాకా భూములు ఉన్నాయి, కాశీ దాకా కల్లాలు ఉన్నాయి నాదా. ఎక్కి చూడ ఎండి మేడ, దిగి చూడ పౌడు మేడ, లాలి మేడ, లక్క మేడ, లక్క చిత్తాలు మేడలు మనకున్నాయి నాదా.
ఆ? ఎవరు? కాదుకి ఫోటో ఒకటే తీస్తున్నా.
ఆడుకోని అద్దాల మేడలు ఉన్నాయి నాదా, పండుకొని చూడబోతే పౌడ పౌడ పౌడు మేడలు ఉన్నాయి నాదా. ఇట్ల సంపది అట్ల భాగ్యం మనకున్నది గాని మన బాబగారి గర్భం అందే ఓ నాదా.
అయ్యో బాబగారి గర్భమందే ఓ నాదా.
నాదా అమ్మంట పిలుచుటాకు ఓ నాదా,
అయ్యో అమ్మాడు వెలుతుడాకు ఓ నాదా.
ఒక ఆడవిలా లేకపాయే ఓ నాదా.
అయ్యో ఆడవిలా లేకపాయే ఓ నాదా.
నాదా ఆడవిలా లేని ఇల్లే ఓ నాదా.
అయ్యో ఆడవిలా లేని ఇల్లే ఓ నాదా.
అయ్యో అమాత చీకటయ్యా ఓ నాదా.
అయ్యో ఆకాశ చీకటయ్యా ఓ నాదా.
నాదా కూరాడు లేని ఇల్లే ఓ నాదా.
అయ్యో కూరాడు లేని ఇల్లే ఓ నాదా.
నాదా కూర్చుండ దోషమయ్యా ఓ నాదా.
అయ్యో కూర్చున్న దోషమయ్యా ఓ నాదా.
అయ్యో పందిరు లేని ఇల్లే ఓ నాదా.
అయ్యో పందిరు లేని ఇల్లు ఓ నాదా.
అయ్యో పడుకోను దోషమయ్యా ఓ నాదా.
అయ్యో పడుకోన దోషమయ్యా ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర, ఆడవిల్ల లేనిల్లు అమాస చీకటంటారు నాదా. కూరాడు లేనిల్లు కూర్చుండ దోదమంటారు నాదా. పందిరు లేనిల్లు పడుకోను దోదమంటారయ్యా. దర్వాజ లేనిల్లు దాట దోదమంటారే నాదా.